నా పేరు ఎం వెంగళరెడ్డి, యాభై మూడో డివిజన్ వైఎస్ఆర్పి ఇన్ఛార్జిని. నిన్న కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు మా ప్రీతమ నాయకులు చంద్రశేఖర్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. అనుచిత వ్యాఖ్యలు మేము ఇక్కడ యాభై మూడో డివిజన్ యాభై మూడో డివిజన్ తరఫున వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖండిస్తున్నాము. అట్లాగే అదేవిధంగా కావ్యకృష్ణ గారి కావ్యకృష్ణ గారెడ్డి ఏ వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని మేము బేషరతుగా పర్వత చంద్రశేఖర్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని మా డిమాండ్ మేము డిమాండ్ చేస్తున్నాము. కావ్య కృష్ణారెడ్డి గారు, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు కేవలం ఒక కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యే మాత్రమే, కానీ మా మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు మూడు మూడు ఉపాధ్యాయుల ఉమ్మడి ఉపాధ్యాయుల మూడు జిల్లాల ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ గారు. అది గుర్తుపెట్టుకొని మాట్లాడండి. మీరు ఒక కావలి నియోజకవర్గానికే మీరు ఎమ్మెల్యేగా గెలిచి మీరు ఆ విధంగా బాధ్యత ఎమ్మెల్యేగా గెలిచి ఆ స్థానంలో ఉండి అవహేళనగా మాట్లాడడం కరెక్ట్ కాదని మేము చెప్తున్నాము. అట్లాగే ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉండి ఆ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్తున్నాము. మీరు మీరు చేసినట్టు వ్యాఖ్యలు మేము కానీ మాట్లాడదలుచుకుంటే చాలా లోతుగా పోవాల్సి వస్తుంది. మీరు మీరు గతంలో ఏం చేశారో మాకు తెలుసు. గతంలో మీరు చేసిన పనులు ఏంటంటే కాంట్రాక్ట్ పనులు చేసి దాంట్లో ఎట్లా బతికారు, ఏ విధంగా బతికారు కూడా తెలుసు. ఇంకా ముందుగా అంత దూరం మాట్లాడదలుచుకోలేదు మేము. మీరు కరెక్ట్గా మీరు చేసిన రాష్ట్ర కాంట్రాక్ట్ వర్క్లో చేసినప్పుడు ఎవరికైనా మీరు కరెక్ట్గా బిల్లులు ఇచ్చిన ఒకసారి మీరు ఆత్మ ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు చేసినటువంటి కాంట్రాక్టులు ఎంతమందికి బిల్లులు ఎగ్గొట్టున్నారో చేసుకుంటూ అటువంటి అటువంటి నువ్వు మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి ఒక ఉపాధ్యాయుడిగా, ఒక స్కూల్ టీచర్గా ఎదిగి కాలేజీలు పెట్టి పెద్ద రెడ్ క్రాస్లో రెడ్ క్రాస్లో సేవలు అందించి ఎంత గొప్ప విషయం అంటే రాష్ట్ర గవర్నర్ పిలిచి అవార్డు ఇచ్చారు. ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. మీరు కూడా మా చంద్రశేఖర్ మా నాయకుడిని మాట్లాడటం ఎంతవరకు సబబని మీరు ఆత్మవిమర్శ పరిశీలన చేసుకోండి. మేము మా నాయకుడికి కానీ మీరు కానీ క్షమాపణ చెప్పుకుని పరిస్థితిలో దీన్ని పూర్తిగా ఉద్యమం ఎక్కువ చేస్తామని మీకు తెలియజేస్తూ మీరు జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి.